యాంగ్జైటీని బయోలాజికల్ అప్రోచ్లో బ్రేక్ చేసి చూద్దాం. Hi, this is Sarvani, your psychologist. Anxiety వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, మన బ్రెయిన్లో over activity of amygdala in the combination of serotonin and GABA neurotransmitters imbalance వల్ల జరుగుతుంది. సెరిటానిన్, గాబా రిసెప్టార్స్ ఇవన్నీ న్యూరో ట్రాన్స్మిటర్స్ అన్నమాట. మన బ్రెయిన్లో రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇవి రిలీజ్ అవ్వటం వల్ల amygdala responsible for your emotions ఇది యాక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ ఇంబ్యాలెన్స్ జరిగి ఓవర్ యాక్టివిటీ జరుగుతుందో ఎమిగ్డాలా ఉన్న ఏరియాలో, అప్పుడు యాంగ్జైటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఈ యాంగ్జైటీ మనకి రాకుండా సైకియాట్రిక్ మెడికేషన్స్ ఎలా హెల్ప్ఫుల్ అవుతాయి? SNRIs, SSRIs and other anti depressants ఇవి మనం మెడికేషన్ ద్వారా తీసుకునేటప్పుడు బ్రెయిన్లో ఈ ఇంబ్యాలెన్స్, న్యూరో ట్రాన్స్మిటర్ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేసి మన ఎమిగ్డాలా తాలూకా యాక్షన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాయి. ఓన్లీ సైకియాట్రిక్ మెడికేషన్స్ ద్వారా క్లియర్ చేయొచ్చా అంటే, సమ్ టైమ్స్ మీకు ఎటువంటి రియాక్షన్స్ ఎమిగ్డాలా నోటీస్ చేయకపోయినా మీరు యాంగ్జైటీని ఫేస్ చేయటం మీరు నోటీస్ చేయొచ్చు. Because everything cannot be mapped in psychiatric conditions. So ఇటువంటి సిచ్యువేషన్స్లో ఓన్లీ మెడికేషన్స్ హెల్ప్ అవ్వకపోవచ్చు. అందుకనే మన డే టు డే లైఫ్లో కొన్ని చేంజెస్ తెచ్చుకోవచ్చు, లేకపోతే మంచి థెరపిస్ట్ని కన్సల్ట్ చేయొచ్చు. హోలిస్టిక్గా యాంగ్జైటీని మేనేజ్ చేయాలంటే సైకియాట్రిక్ మెడికేషన్స్తో పాటు సైకలాజికల్ కౌన్సిలింగ్స్, లైఫ్ స్టైల్లో చేంజెస్ ఇవన్నీ కూడా రిక్వైర్డ్ అనమాట.